హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 6 మంగళవారం 2026 సంవత్సరం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి తదియ ఉదయం 11 గంటల 34 నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం ఆశ్లేష సాయంత్రం 4 గంటల 12 నిమిషాల వరకు. యోగం ప్రీతి రాత్రి 2 గంటల 35 నిమిషాల వరకు. కరణం భద్ర ఉదయం 11 గంటల 34 నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి 11 గంటల 10 నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం 6 గంటల 49 నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున 4 గంటల 8 నిమిషాల నుండి 5 గంటల 43 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 48 నిమిషాల నుండి 9 గంటల 31 నిమిషం వరకు. మరల రాత్రి 10 గంటల 47 నిమిషాల నుండి 11 గంటల 39 నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2 గంటల 38 నిమిషాల నుండి 4 గంటల 12 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం 6 గంటల 36 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 36 నిమిషాలు. ఈరోజు సంకష్టహర చతుర్థి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.